అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అండి. గుమ్మం ముందు అయితే ఏదో చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను నాకు వచ్చినంత వరకట్లో. ఎండ చూసారా ఎంత బీభత్సంగా వచ్చేస్తుందో. టైం ఏమో తక్కువగానే అవుతుంది కానీ ఎండ మాత్రం పొద్దున్న పొద్దున్నే ఇటు సైడ్ మనకేంటంటే గుమ్మం ముందు అసలు నిలబడలేము. ఇటు ఉత్తరం సైడ్ కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఇంకా వచ్చే కొంది వచ్చే కొంది ఇటు సైడ్ కూడా ఎండ వచ్చేస్తుంది అనమాట. ఇంకా రెండు వాకిళ్ళ సైడ్ కూడా చిన్న ముగ్గులు అయితే వేసుకొని తులసమ్మ దగ్గర కూడా అంతా పూజించుకొని అయితే పెట్టుకున్నాను. ఇంకా వంట అన్నీ కూడా ఉదయం పూటే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఒక్కకి చేయలేకపోతున్నాం అనమాట. వంటగదిలో ఉండాలంటే కష్టంగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే టిఫిన్కి ఏం లేవని చెప్పేసి దోశల పిండికి దోశలు అయితే పిండికి బియ్యం అయితే నానబెడుతున్నాను. మినపప్పు బియ్యంతో పాటు నేను కొంచెం సగ్గుబియ్యం కూడా వేసి నానబెట్టుకుంటాను. ఇంక ఇవాళకైతే కొంచెం పెసరపిండి ఉంది. అంటే ఎక్కువగా చేయకుండా అప్పుడప్పుడు ఇట్లాగా పెసరట్లు అయితే వేస్తున్నాను. కొంచెం చలవ చేస్తుంది కదా ఎండలకు మరీ వేడి చేయకుండా. ఇంక వాటితోనే అంటే దోశలు ఒకటే వేసుకోగలము. ఇంకేదైనా మధ్యలో స్నాక్స్ కింద బోండాలు అట్లా చేయాలంటే పెసరపిండితో కుదరదు కదా, అందుకోసమని దోసపిండి అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఇంక ఇక్కడ చట్నీ కూడా వేసేసానండి మిక్సీలో. ఒకేసారి టిఫిన్తో పాటు వంట కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే చాలా చిరాకేస్తుంది వంటగదిలో ఆమైనా ఉండాలంటే మాత్రం విసుగు వస్తుంది. అందుకోసం అనేసి ఒక సైడు పని అవుతూనే ఉండంగానే పప్పుల్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అయితే టిఫిన్స్కి ఎవరు రాలేదన్నమాట. వీళ్ళు ఇంకా వాకింగ్లకు వెళ్ళే వాళ్ళు వాకింగ్లకు వెళ్ళున్నారు. పాప అయితే ఇంకా నిద్రపోతుంది. ఇంకా వీళ్ళు లేచి టిఫిన్కి వచ్చేసరికి నాకు వంట కూడా కంప్లీట్ అయిపోద్ది. ఆ తర్వాత మధ్యలో ఫ్రెష్ అయ్యేసి దేవుడికి దీపారాధన అది చేసేసుకోవచ్చు అని చెప్పేసి ముందైతే ఇక్కడ కందిపప్పునైతే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇందులోకి టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుంటాం కదా, వాటిని అన్నింటినీ వేసి కుక్కర్ కట్టేసి విజిల్స్ రానిచ్చుకున్నామంటే నెక్స్ట్ మనం పనంతా అయిపోయిన వెంటనే పప్పుల్స్ అనేది తిరగపోసేసుకొని రైస్ కుక్కర్లో కానీ గిన్నెలో కానీ పెట్టేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా తర్వాత టిఫిన్స్ అవి వేస్తానన్నమాట. పిండి అది ఆల్రెడీ కలిపే ఉందిలేండి. ఇంక ఇది పెట్టేసి నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను. ఇంకా మన మొక్కలకైతే పువ్వులు చాలా బాగా వస్తున్నాయి, చాలా వస్తున్నాయి కూడా. ఇంకా వాటన్నిటిని పొద్దున్నే కోసుకొచ్చేసానులేండి. ఇంకా పొద్దున్నే కోసుకొచ్చేసిన వాటన్నిటిని నీట్గా పటాలకన్నీ అలంకారం అయితే చేసుకుంటున్నాను. చాలా బాగున్నాయండి పువ్వులు అయితే మాత్రం. అసలు ఎన్ని రకాల పువ్వులు వస్తున్నాయో. ఇంకా ఇంకా వచ్చే కొద్దీ ఎట్లా ఉంటాయో తెలియదు కానీ ఇప్పుడైతే ప్రతి చెట్టు హెల్దీగా చాలా బాగా పువ్వులు అయితే వస్తున్నాయి. మొగ్గలవి గులాబీలు కానీ అవి కూడా ఇంకా ఎండలకి ఏమైనా కొంచెం డల్ అవుతాయేమో చూడాలి. ఇంక వీటన్నిటిని ఇదైతే ఎంత బాగుందో కదా. ఇప్పుడిప్పుడు కొంచెం ఎక్కువ పూలు అయితే వస్తున్నాయి. ఇది కూడా ఇంకా ఎండలకి ఏమైనా రాబోయే రోజుల్లో డల్ అవుతాయేమో తెలియదు కానీ ఇప్పుడైతే బాగున్నాయి. ఇంకా తీసుకొచ్చిన పువ్వులన్నింటినీ నీట్గా పటాలకి నిండుగా అలంకారం అయితే చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేసేసిన తర్వాత ఇంకా వీళ్ళప్పుడు టిఫిన్కి వస్తారనమాట. ఇంకా అందరికీ టిఫిన్స్ అవి వేసేస్తాను. కొంచెం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే మనము పనులు అనేవి కొంచెం ఆల్టర్నేట్గా చేసుకున్నామంటే ఆ విసుగు అనిపించకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ గజలక్ష్మి అమ్మవారి దీపం అయితే పెట్టుకున్నానండి. చూసారా, చాలా బాగుంది కదా. దేవుడి పటాలు చాలా నిండుగా కూడా అనిపిస్తున్నాయి. ఇంకా అంట్లు అవన్నీ కడిగేసిన తర్వాత ఒకదాని వెనకాల ఒకటి పనులు అనేది చేసేసుకున్నామంటే మనకి ఇంకా విసుగు అనిపిదు అనమాట. మ్యాక్సిమం నా వరకు నేనైతే అలాగే చేసేసుకుంటున్నా, పనులు ఏం పెండింగ్ లేకుండా చూసి. ఇంకా నైవేద్యం కింద సపోటాలు ఉన్నాయండి, అవే పెట్టేస్తున్నాను. ఇంకా దేవుడి పని అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా దాన్ని తిరుగుమాత వేసేయాలన్నమాట. ఈలోపు రైస్ కూడా పెట్టేస్తున్నా. మ్యాక్సిమం 9:30 10 కల్లా పనంతా కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. బట్టలు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయి అంటే ఈవినింగ్ టైంలో వేసామంటే ఎలాగో డే బై డేనే వేస్తున్నాను కాబట్టి అవి కింద వరకే సరిపోతాయి నాకు. మిద్ది పైన ఆరేసాను అయితే ఇంకా అవ్వలేదు, కొంచెం కొంచెమే ఉంటున్నాయి కాబట్టి కింద వరకే వేసేస్తాను. ఇంకా పిల్లలవి అవి ఇవి అంటే ఈ మధ్య ఎక్కువే ఉతికేసాను కాబట్టి పెద్దగా ఏమీ లేవండి. ఇంకా ఉన్నంత వరకు కింద సైడే వేసి ఆరేస్తున్నాను అనమాట. అట్లాగా ఆల్టర్నేట్గా పని అనేది చేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది ఈ సమ్మర్ వరకు. ఇంకా రాబోయేది ఎండలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం సమ్మర్లో ఏంటంటే ఎక్కువ కూల్ డ్రింక్స్ అవి కాకుండా కొంచెం చలవ చేసేవి తాగితే మంచిదన్నమాట. నేను కూడా ఆర్డర్ పెట్టున్నానండి. ఈ కటోరా అవి అయిపోయాయి. నేను ఇదివరకు కూడా మన వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట కటోరా డ్రింక్స్ అని. అవేంటంటే పిల్లలకి హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చి పంపించేసా. అంటే వాళ్ళు నానబెట్టుకున్న కొంచెం వేడి అనేది తగ్గుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ మనకి ఇంట్లోకి ఆర్డర్ పెట్టున్నాను. అవి వచ్చిన వెంటనే మీకు కూడా షేర్ చేస్తాను. చాలా బాగుంటాయండి, ఒంటికి చాలా చల్లగా అనిపిస్తాయి. మనం సబ్జా గింజలు అవి నానబెట్టుకుంటాం కదా, అట్లాగే కటోరా అనేది కూడా. ఇంక ఇట్లా మీతో మాట్లాడుతూనే పప్పుచారు అయితే తిరగపోసేసాను, రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ కింద వచ్చేసి పెసరట్లు అయితే వేసేస్తాను అనమాట. ఇంకేమైనా కావాలి అంటే మధ్యాహ్నం తినబోయేటప్పుడు అప్పడాలు అలాంటివి వేయిస్తానన్నమాట. ఇప్పుడంటే ఇంకా చల్లారిపోతే అవి బాగుండవు తినటానికి. ఈ మధ్య అమ్మ ఏం చేసిందంటే ఉప్పు మిరపకాయలు నానబెట్టానని చెప్పి ఇచ్చిందనమాట. ఒకరోజు ఏమో తను ఎండబెట్టింది, ఇంకా కొరవ నన్ను ఎండబెట్టుకోమని చెప్పి ఇచ్చింది. అవి ఉన్నాయి, fry చేసుకుంటే చాలా బాగుంటాయండి పప్పుచారు అలా చేసుకున్నప్పుడు. ఏదైనా కావాలి అంటే ఇంక మధ్యాహ్నం తినబోయేటప్పుడు చూసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఇంతవరకు పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా టిఫిన్లు చేసేయాలి. టిఫిన్లు చేసేసిన తర్వాత అంటే ముందే మధ్యలో అందరూ ఒక ట్రిప్పు రాగి సరిస్తున్నాను అనమాట. మా వారికి అయితే వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత రాగి సరిస్తున్నాను. తను స్నానం అది చేసి ఎట్లాగైనా హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుంది టైము. ఆ తర్వాత టిఫిన్ చేస్తారనమాట. మనం అన్నీ ఒకేసారి అన్నీ పొట్లో పెట్టేసుకున్నా కూడా ఒకేసారి బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి పెరగొచ్చు. అంటే అది షుగర్ ఉన్నోళ్ళకనే ఏం కాదు, నార్మల్ పర్సన్స్కైనా కూడా అన్నీ ఒకేసారి తీసుకున్నామంటే ఒకేసారి పెరుగుతాయి అన్నమాట. అట్లా కాకుండా హాఫ్ అన్ అవర్కి కానీ 1 అవర్కి కానీ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి తీసుకుంటూ ఉంటే సమ్మర్లో నీరసం అనేది రాదు. మనం మొలకలు కట్టుకొని తిన్నా కూడా టిఫిన్ తినిన వెంటనే మొలకలు తినకూడదు. అవి ఏంటంటే 10:30 11 ఆ టైంలో ఇంకేదైనా తీసుకోవచ్చు. మనం ఒక హాఫ్ అన్ అవర్ కూడా గ్యాప్ లేకుండా టిఫిన్ తినేసి వెంటనే అవి తినేసామంటే కష్టం అనిపిస్తుంది. సరైన అంతే, జ్యూసులైనా అంతే, ఏవైనా అంతేనండి. ఏదైనా హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా గ్యాప్ ఇవ్వాలి. ఇంకా తాళింపుకి ఉల్లగడ్డ తాళింపు అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం. అదే తనే చేసుకుంటానని చెప్పింది. ఇంక సరే అని చెప్పేసి ఉల్లగడ్డల వరకు తనకి కట్ చేసి ఇస్తే తన స్టైల్లో తాళింపు అయితే చేసింది. చిన్న పనుండి ఊరికి కూడా వెళ్ళొచ్చాను. ఇంక ఇక్కడ ఊరి నుంచి వచ్చేటప్పుడు ఇవైతే అమ్ముతారు మా సైడు. గ్రీన్ యాపిల్ అంటారో, బేరీకాయలు అంటారో, పెదరేకాయలు అంటారో, ఏమంటారో పేరు తెలీదు. ఇవైతే అమ్ముతారండి. వీటికి ఎలాంటి టేస్ట్ ఉండదు, చప్పగా ఉంటుంది, కాకపోతే హెల్దీ. ఇంకా వస్తూ వస్తూ ఇవి తీసుకొచ్చాను. ఇంక ఇవి తినుకుంటూ చిన్న పని ఉండి వెళ్ళాంలేండి, వస్తూ వస్తూ తీసుకొచ్చా. టేస్ట్ అయితే చప్పగానే ఉంటాయి, కాకపోతే ఇవి బీపీ షుగర్లు అట్లాంటివి ఉన్న వాళ్ళకి మంచిదని చెప్తారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం మొక్కల పని అయితే ఉందండి. కొంచెం క్లీన్ చేసే అతను వస్తా అన్నాడు. ఎందుకంటే ఈ సమ్మర్లో ఈ చెట్ల కింద గడ్డి మొలిచిపోయింది కదా, ఈ ఏమైనా పురుగు పుట్ట అట్లాంటివి ఏమైనా ఉన్నాయంటే చల్లదనానికి వాటి కింద పడుకున్నా మనకు కనిపించదు, అందుకని క్లీన్ చేసి ఇస్తా అన్నాడు. ఇంక మేము ఇంటికి వచ్చేసరికి తను కూడా వచ్చాడనమాట క్లీన్ చేస్తానని. ఇంక మేము భోజనాలు అవి చేసేసిన తర్వాత రమ్మని చెప్పాము. ఇంక అట్లాగా 3:30 అట్లా వచ్చాడు. అయినా ఎండ ఎక్కువగానే ఉందన్నా కూడా పర్వాలేదు నేను చేస్తాను అని చెప్పాడు అనమాట. ఇంక తను అక్కడ చేస్తూ ఉంటే మేము ఇక్కడ మెట్ల మీద అట్లా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అందరము. చాలా నీట్గానే క్లీన్ చేశాడులేండి. ఎందుకంటే ఇంక ఈ సమ్మర్లో ఏమైనా పురుగు పుట్ట వచ్చినా చల్లగా ఉంటే పడుకుంటాయి కదా చెట్ల కింద, మనకేమో అంత గడ్డిలో కనిపించవనేసి క్లీన్ చేయించేసాను. ఇంకా అట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం మోటార్ పెట్టేసి, మామూలుగా మనకి ఇక్కడ గార్డెన్లోనే కుళాయి ఉంది, కుళాయికి పైప్ పెడతాం. అవేంటంటే ఒక సైడు ఒక రోజు, ఒక సైడు ఒక రోజు అట్లా పైపు వేసి వదిలేస్తాను. ఇంక ఇతను క్లీన్ చేసిన తర్వాత ఏం చేశానంటే మోటార్ వేసి నీట్గా నీళ్లు చెట్ల మీద అంతా పెట్టి తడిపేసినట్టుగా పట్టానమాట. నైట్కి అయితే భలే ఉండింది, చల్లగా చాలా బాగుండింది. చల్లదనం ఎక్కువయ్యే కొద్దీ ఏంటంటే పాములు ఏమైనా జాగ్రత్త ఏమోనని భయం అంతే, ఇంకేం లేదు.
ఇంకా క్లీనింగ్ అయితే చాలా నీట్గా చేశాడులేండి. ఇప్పుడే కాదు, నాకు పండగప్పుడు కూడా చేసి ఇచ్చాడు ఇతను. మనీ పోయినా మనీ సమస్య అని కాదు, చేసేవాళ్ళు కూడా దొరకాలి కదా. లేదంటే ఇదంతా నేను చేయాలంటే ఈ ఎండలకి నిలబడిపోతాను, నా వల్ల అయితే అస్సలు కాదు. మొక్కలైతే నాటుతాను కానీ వాటిని గడ్డి పీకి అదంతా చేయాలంటే నేను చేయలేను. అందుకోసం అనేసి ఎవరైనా ఇట్లాగా మనీ తీసుకొని చేసిస్తామంటే ఖచ్చితంగా వాళ్ళ చేతే చేయించుకుంటానండి. అదే చెప్తూ ఉన్నాడు, ఇదంతా చాలా గట్టిగా ఉంటుందమ్మా, ఇట్లా దీంతో తీస్తే ఈజీగా వచ్చేస్తుంది, నేను తీసిచ్చిన తర్వాత మీరు ఏదైనా గడ్డి మందు చల్లుకోండి, ఈ గడ్డి అంతా రాకుండా ఉంటుంది అని చెప్పాడు. చూడాలి మరి, అంతా తీసేసిన తర్వాత చూస్తాను, ఏమైనా గడ్డి మందు అట్లాంటివి చల్లితే రాకుండా ఉంటుంది అంటే అలాంటిది ఏదైనా తెచ్చుకొని చల్లించుకునేదో ఏదో ఒకటి చేయాలండి. ఇంకేమైనా సమ్మర్కి గడ్డి అంత ఎక్కువగా రాకపోవచ్చు ఈ ఎండలకి, మరి చూడాలి. పైపేసి వదిలేస్తాం కాబట్టి మాకు కొంచెం ఎక్కువే వస్తుంది, ఎందుకంటే ఆ చెట్లల్లో పోగా కొంచెం నీళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి కదా, మరి గడ్డే వస్తుంది ఎక్కువగా. ఇంక చూడాలి మరి జాగ్రత్తగా పైపు అది వేసుకుంటూ ఎక్కువ నీళ్ళు బయటికి రాకుండా ఉంటే అంత గడ్డి అనేది ఏమి రాదు. ఇంక మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత నీట్గా నీళ్లు పట్టేసిన తర్వాత భలే ఉండింది సాయంకాలం అయితే. ఇంకా దోమలు అట్లాంటివి కూడా పెద్దగా ఏమీ లేవులేండి, మామూలుగా చెట్లు ఎక్కువ ఉంటే దోమలు ఉంటాయని అంటారు కానీ పెద్దగా దోమలు ఏమి లేవు. ఇంక ఇప్పుడిప్పుడు ఇగుర్లు వచ్చే కాలం కదా, మొక్కలు అయితే భలే ఫ్రెష్గా ఉన్నాయి. నైట్ అయితే సూపర్గా అనిపించింది మాకు. ఇదంతా నేను తీసింది నైట్ వ్యూ, నేను వాటర్ అది పట్టిన తర్వాత తీసానండి. ఎలా ఉన్నాయో చూడండి, అసలు ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్కటి ఫ్రెష్గా చాలా క్లీన్గా క్లియర్గా అనిపించాయి నాకైతే. ఇంక ఈ సమ్మర్కి ఏమైనా డల్ అవుతాయేమో పాపము. తులసమ్మలు కూడా పైన అన్నీ ఉంటాయి కదా ఈనెలు, అవన్నీ తుంచేసాను అనమాట, అంటే మళ్ళీ ఇగుర్లు వస్తాయని చెప్పేసి. ఇంక ఇది గంధం కలరు మందారం అనమాట. బాగా ఇప్పుడిప్పుడు పువ్వులు ఎక్కువ వస్తున్నాయి. మొన్నటి వరకు ఏంటంటే ఒకటి రెండే పోస్తున్నాయి, ఇప్పుడు కొంచెం పర్లేదు ఎక్కువే వస్తున్నాయి. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మొక్కల గురించి ఇంకేమైనా మీకు తెలుసున్నా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వాటర్ పట్టిన తర్వాత అయితే చాలా బాగున్నాయి మొక్కలు, చల్లగా కూడా అనిపించింది. చాలా వరకు బయట తిరుగుతూ ఉంటాం కదా మేము అటు ఇటు సాయంత్రం పూట, చాలా హాయిగా కూడా అనిపించింది. ఇంకపోతే ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.